చెరువులు ఆక్రమణకు గురి అవ్వకుండా ఎఫ్టీఎల్ మరియు బఫర్ జోన్లో ఎటువంటి నిర్మాణాలు జరగకుండా వారి విధులు నిర్వర్తిస్తుండగా రాష్ట్రంలో పలుమార్లు క్షేత్రస్థాయి ఇంజనీర్ల మీద భౌతిక దాడులకు దిగడం వలన గతంలో పలువురు ఇంజనీర్లు తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యారని, చెరువులను పరీక్షించడంలో విధులు నిర్వర్తిస్తున్న అధికారులకు తగు రక్షణ కల్పించాలని Telangana employees J A C chairman Maram Jagadish, secretary general Eluri Srinivasarao, engineering association పెద్దలు ప్రభుత్వాన్ని కోరారు.
ఆ చెరువు దగ్గర, అక్కడ జాబరగూడ చెరువు దగ్గర అక్కడ నిన్న నా మా నీటిపారుదల ఉద్యోగులు అక్కడ పోయి దాన్ని సర్వే చేయడానికి, అక్కడున్న బఫర్ జోన్ను గుర్తించడానికి, అక్కడ అక్రమంగా కట్టడాలుగా అక్కడ కాలేజ్ యాజమాన్యం కడుతున్న సమాచారం పోయి నా రెవెన్యూ అధికారి దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి, అలాగే అక్కడ ఉన్న సిఐ గారి దృష్టికి తీసుకుపోయిన సందర్భం. ఆ సందర్భంలో అక్కడ ఉన్న అక్కడ యాజమాన్యం వాళ్ళపై దాడి చేసినని మాకు నోటీసులో వచ్చింది. మరి అటువంటి దాడి ఎవరు చేసినా తప్పే. దాడి అనేది ఎవరు నేను చేసినా నువ్వు చేసినా తప్పు ఉంటుంది. కాబట్టి ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
మన ఓటర్లలో ప్రజల్లో కూడా పది లక్షల కుటుంబాలు ధైర్యంగా ప్రభుత్వానికి సహకరించి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళండి. ఎవరన్నా అనైతికంగా మీ మీదకి వచ్చినా ఏది చేసినా మీరు కూడా ఆ సమయంలో తగు రక్షణ తీసుకుంటూ ఫిజికల్ కూడా సేఫ్గా ఉంటూ ముందుగా అన్ని శాఖలకి అనుమతి తీసుకొని అందరితో పాటుగానే పోవాలని చెప్పి మీ మీ ద్వారా వారికి తెలియజేస్తూ.
Like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.